హాయ్ అండి, ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ వినబోతున్నాం. ఊహించని విధంగా చేసిన ఒక చిన్న, చాలా చిన్న సహాయం ఎంత పెద్ద మార్పు తీసుకొచ్చిందో చెప్పే కథ ఇది. పదండి, ఇక కథలోకి వెళ్ళిపోదాం.
సరే, ఈ కథ ఎలా మొదలవుతుందంటే, ఒక రాజు యోగదత్తుడు తన ఓటమితో చాలా నిస్సహాయమైన పరిస్థితిలో ఉన్నాడు.
పాపం యోగదత్తుడి పరిస్థితి చూడండి. అంతా పోయింది, రాజ్యం పోయింది, సర్వస్వం కోల్పోయాడు. శత్రువులు దాడి చేస్తే ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగెత్తుకుంటూ వచ్చి ఒక దట్టమైన అడవిలో దాక్కున్నాడు. ఎంత దారుణమైన పరిస్థితి కదూ!
అయితే అంత కష్టంలో ఉన్నా కూడా అతనిలో ఉన్న మంచి గుణం మాత్రం పోలేదు. అతను చేసిన ఒకే ఒక్క చిన్న పని అతని జీవితాన్నే మార్చేసింది. అసలు ఏం జరిగిందంటే, ఇక్కడ చూడండి, ఇదే ఆసక్తికరమైన విషయం. తన ప్రాణాలకే గ్యారంటీ లేని టైంలో యోగదత్తుడు ఏం చూశాడంటే, ఒక చిన్న తేనెటీగ. అది ఒక సాలీడు గూడులో చిక్కుకొని గిలగిల కొట్టుకుంటోంది. దాన్ని చూడగానే రాజుకి జాలేసింది. అంతే, చాలా జాగ్రత్తగా దాన్ని ఆ గూడు నుంచి బయటికి తీశాడు. చూడ్డానికిది చాలా చిన్న సహాయమే కదా, కాని దాని వెనకున్న జాలి, కరుణ అవే చాలా గొప్పవి.
సరే, ఇప్పుడే కథలో అసలు ట్విస్ట్ వస్తుంది. రాజు చేసిన ఆ మంచి పనికి ప్రకృతి నుంచి ఒక అద్భుతమైన బహుమతి లభించింది.
యోగదత్తుడు అలా తన బాధలో తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. అప్పుడు అస్సలు ఊహించని విధంగా ఆ అడవిని కాపాడే దేవత ప్రత్యక్షమైంది. ఇది కథలో ఒక టర్నింగ్ పాయింట్ అన్మాట. రాజు భవిష్యత్తును మార్చేసే క్షణమిది. ఆ దేవత ఏం చెప్పిందో వినండి. నువ్వు చేసిన ఉపకారానికి ఆ తేనెటీగలే నిన్ను రక్షిస్తాయి. వావ్! ఇది వరంలా లేదు, ఒక భవిష్యవాణిలా ఉంది కదూ. కాని ఒక్కసారి ఆలోచించండి, ఒక చిన్న తేనెటీగ అంత పెద్ద రాజును ఎలా కాపాడగలదు? అసలు సాధ్యమేనా?
సరే, ఆ భవిష్యవాణి నిజమైందా లేదా ఇప్పుడు చూద్దాం. కథ చాలా ఉత్కంఠగా మారబోతోంది. కొంతకాలం గడిచింది. యోగదత్తుణ్ణి ఓడించాడు కదా ఆ శత్రురాజు సింహకేతుడు. తన సైన్యంతో కలిసి అతన్ని వెతుక్కుంటూ సరిగ్గా యోగదత్తుడు దాక్కున్న అడవికే వచ్చాడు. ఇంకేముంది, ప్రమాదం సరిగ్గా రాజు గుమ్మం ముందుకొచ్చి నిలబడింది.
ఇప్పుడు చెప్పండి, యోగదత్తుడిని ఎవరు కాపాడతారు? అతని దగ్గర సైన్యం లేదు, ఆయుధాలు లేవు, కనీసం దాక్కోవడానికి కూడా మంచి చోటు లేదు. పరిస్థితి చాలా సీరియస్గా ఉంది.
అప్పుడే ఆ అద్భుతం జరిగింది. ఎక్కడ్నుంచొచ్చాయో తెలీదు, అడవిలోని తేనెటీగలన్నీ ఒక్కటొక్కటిగా కాదు, అన్నీ ఒక్కసారిగా గుంపులు గుంపులుగా లేచి సింహకేతుడి సైన్యం మీద పడ్డాయి. చూడండి, రాజు కాపాడింది ఒక్క తేనెటీగనే, కాని ఆ జాతి మొత్తం అతనికి అండగా నిలబడింది.
ఒకసారి ఆ సీన్ ఊహించుకోండి. ఒకవైపేమో కత్తులు, కవచాలు, పెద్ద పెద్ద సైనికులు. మరి మరోవైపు యోగదత్తుడు సైన్యమెవరు? లెక్కపెట్టలేనన్ని తేనెటీగలు. ఎంత విచిత్రమైన యుద్ధం కదా ఇది!
ఫలితం ఏమై ఉంటుందనుకుంటున్నారు? ఆ తేనెటీగల దాడికి శత్రు సైనికులు తట్టుకోలేకపోయారు. వాళ్ల కత్తులు, కవచాలు ఏవీ పనిచేయలేదు. అమ్మో అని అరుస్తూ ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగులు పెట్టారు.
చూశారా, ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే యోగదత్తుడు ఏమీ ఆశించకుండా చేసిన ఒక చిన్న, చాలా చిన్న సహాయం అతనికి ఏకంగా తన రాజ్యాన్నే తిరిగి ఇచ్చింది. ఇక శత్రువుల భయం లేదు. యోగదత్తుడు ధైర్యంగా తన రాజధానికి తిరిగి వెళ్లాడు. మళ్లీ రాజ్యాన్ని చేజిక్కించుకున్నాడు. ఆ తర్వాత చాలా కాలం ప్రజలను సుఖంగా పరిపాలించాడు.
సో ఈ కథ మనకు ఏం నేర్పిస్తోంది? కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, మనం చేసే మంచి ఎప్పటికీ వృధా కాదు. ఏదో ఒక రూపంలో తిరిగి మన దగ్గరికే వస్తుంది. రెండు, దయగా ఉండటం బలహీనత కాదు, అదొక సూపర్ పవర్ లాంటిది. ఇక మూడోది, చాలా ముఖ్యమైనది, మనం చాలా చిన్నది అనుకునే సహాయం కూడా ఊహించలేనంత పెద్ద ఫలితాలని ఇవ్వగలదు.
సరే, ఈ కథను ఒక ప్రశ్నతో ముగిద్దాం. మనం చేసే ఒక చిన్న సహాయం మన జీవితంలో కానీ లేదా మనం సహాయం చేసిన వాళ్ళ జీవితంలో కానీ ఎంత పెద్ద మార్పును తీసుకురాగలదో ఒక్కసారి ఆలోచించండి.
ఈ కథ, ఈ చెప్పిన విధానం నచ్చితే మీ ప్రోత్సాహం మాకు మరిన్ని ఇలాంటి కథలను తీసుకురావడానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఇలాంటి కథలు ఇష్టపడే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటే వాళ్ళు ఆనందిస్తారు. మా ప్రయత్నానికి కూడా అది ఎంతో మద్దతుగా ఉంటుంది.
మీకు తెలిసిన, మనం మాట్లాడుకోవాల్సిన మరో మంచి కథ ఏదైనా ఉంటే దాని పేరును కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వాగతిస్తాం.